Hi, hello, నమస్తే. Welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో meal maker వేపుడు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోవాలి. అందులోకి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అందులోకి 1 కప్పు వరకు మిల్ మేకర్ని వేసుకోవాలి. నేను చిన్న మిల్ మేకర్స్ని తీసుకున్నానండి. మీరు కావాలంటే పెద్ద మిల్ మేకర్స్నైనా వాడచ్చు. ఇప్పుడు ఈ మిల్ మేకర్స్ని వాటర్లోకి డిప్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని చల్లారనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత చల్లారాక మిల్ మేకర్స్ని వాటర్ నుంచి సపరేట్ చేసుకోవాలి. ఈ meal maker ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులోకి 2 to 3 table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువనే హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోనే మిల్ మేకర్స్ని వేసేసుకోవాలి. Meal makers light brown colour వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మిల్ మేకర్స్ లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. ఇప్పుడు ఆయిల్ నుంచి సపరేట్ చేసి ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. తర్వాత అదే బాండీలోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక ఆనియన్ని ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2-3 పచ్చిమిర్చీస్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత గుప్పెడు కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక పెద్ద సైజ్ టమాటోని చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు టమాటోస్ ఆయిల్లోనే మగ్గిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటోస్ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు అందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్స్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక చిటికెడు పసుపు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం మిల్ మేకర్స్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని మిల్ మేకర్స్ని బాగా ఉడికించుకోవాలి. అంతలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. ఒక 2 ఇలాచీ వేసుకోవాలి. ఒక 4 లవంగాలు వేసుకోవాలి. 2 దాల్చిన చెక్క వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. అందులోనే చిన్నగా చాప్ చేసుకున్న ఎండు కొబ్బరి వేసుకోవాలి. మీరు కావాలంటే ఎండు కొబ్బరి పొడి అయినా యూస్ చేసుకోవచ్చు. తర్వాత 4-5 ఎల్లిపాయల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. meal maker ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
చూడండి, meal maker ఉడికిపోయింది. నెక్స్ట్ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆ మసాలా పేస్ట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా మొత్తం మిల్ మేకర్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మరో 5 మినిట్స్ వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, వేడి వేడిగా meal maker వేపుడు రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని చపాతీతో అయినా రైస్తో అయినా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.